మిత్రులారా, ఇక్కడ నీలగిరి వార్త ఒక ఈ డైలీ పేపర్ మన కోసం మన వార్త అంటూ తెలుగు దినపత్రిక వార్తలు మంచిగా రాసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లాంటి భేదాభిప్రాయాలు లేకుండా, ఒక పార్టీకి జోకకుండా అందరికీ సమాన ప్రాధాన్యత ఇస్తూ నిజాన్ని నిర్భయంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం బాగా చేస్తున్నారు. ఇందులోనే ఒక వార్త మనం చూడొచ్చు, బిజెపికి బిగ్ షాక్. ఈటెల రాజేందర్ ఉన్నాడు, పక్కన కేసీఆర్ ఉన్నాడు. ఏం బిగ్ షాక్ చూద్దాం. టీఆర్ఎస్లోకి ఈటెల రాజేందర్ డిప్యూటీ సీఎం పదవి ఆఫర్, కేసీఆర్ ఘర్వాపసి కార్యక్రమం, ఈటలతో కేసీఆర్ అనుమయుల సంప్రదింపులు అంటూ వార్త రాసింది. మరి నిజంగా ఈటెల రాజేందర్ బీజేపీని వదిలి టీఆర్ఎస్లకు వస్తాడా? ఆయనను హూటాహూటిన ఢిల్లీకి అధిష్టానం పిలిచింది. మరి అంటే టీఆర్ఎస్లకు పోయే ఆలోచనలో ఉండు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ బీజేపీ అధిష్టానం పిలిచి ఆయనను బుజ్జగింపులు చేస్తుందా ఏంది అనేటువంటిది ఒకటి తేలాల్సి ఉంది. బీజేపీ అధినాయకత్వం ఢిల్లీకి ఎందుకు పిలిచింది రాజగోపాల్ రెడ్డిని, కేసీఆర్ను అంటే వాస్తవంగా ఆయన టీఆర్ఎస్ వైపు చూస్తున్నాడు అనేటువంటిది వాళ్ళకు కలిగిన ఒక సందేహం. మరి దాని నుంచి బయటపడేందుకు ఢిల్లీకి పిలిపించారు టీఆర్ఎస్లోకి ఈటెల రాజేందర్. ఇది వార్త ఏందో చదివే ప్రయత్నం చేద్దాం. కేసీఆర్ ఘర్వాపసి కార్యక్రమం, ఈటలతో కేసీఆర్ అనుమయుల సంప్రదింపులు. మునుగోడు బైపోల్ రిజల్ట్ కూడా వచ్చింది, అక్కడ గులాబీ జెండా ఎగిరింది. మరి బీజేపీ సంగతి ఏంటి? అంతా బాగానే ఉందని మాత్రం అనొద్దు. ఎందుకంటే ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇరు పార్టీ నేతలు తిరిగి పార్టీ మార్పులపై ఆలోచిస్తున్నట్లు తెలిసింది. అయితే అది అగ్రనేతకు సంబంధించి ఊహాగానాలు వచ్చాయి. దీనికి సంబంధించి ఇంగ్లీష్ డైలీ దక్కన్ క్రానికల్ ఓ కథనమే రాసింది. అదే ఈటెల రాజేందర్ తిరిగి సొంత గూటికి చేరబోతున్నారని రాసింది. ఇందులో నిజ నిజాలు ఏమో కానీ రాజకీయ వర్గాల్లో మాత్రం తీవ్ర స్థాయి చర్చకు దారితీసింది. ఘర్వాపసి చేపట్టిన కేసీఆర్, టీఆర్ఎస్ చీఫ్ సీఎం కేసీఆర్ ఘర్వాపసి కార్యక్రమం చేపట్టారు తెలిసింది, చేపట్టారని. అందులో భాగంగానే ఈటలతో సంప్రదింపులు జరుపుతున్నట్టు ఆ కథనంలో రాసింది. బీజేపీకి రాష్ట్రంలో చోటు ఉండొద్దని అనుకుంటున్నారు. ఈ మేరకు ప్రణాళిక రచించి మొత్తం మీద చూడండి, కేసీఆర్ పాత ఫోటో ఇది, కేసీఆర్ ఈటెల రాజేందర్ నవ్వుతున్నటువంటి ఫోటో. తర్వాత ఇక్కడ కూడా రాశారు, ఆ ఇద్దరికి హైకమాండ్ పిలుపు, హూటాహుటిన ఢిల్లీకి పైన అమిత్ షాతో భేటీపై సర్వత్రా ఉత్కంఠ. ఈటెల రాజేందర్ ఉన్నాడు ఇక్కడ, రాజగోపాల్ రెడ్డి, ఇద్దరినే పిలిచారు. మరి ఎందుకు పిలిచారో చూడాలి. ఇది రెండో పేజీలో దీనికి సంబంధించినటువంటి పూర్తి కథనం ఉంది. రెండో పేజీ చదివే ప్రయత్నం చేద్దాం. మొత్తం మీద రాష్ట్ర రాజకీయాలు అంటే బీజేపీ మీద కక్ష, బీజేపీ టీఆర్ఎస్ మీద కక్ష తీర్చుకుంటున్న సమయంలో దానికి రియాక్షన్గా కేసీఆర్ బీజేపీ నాయకులందరినీ కూడా మళ్ళీ సొంత గూటికి రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ పూర్తి కథనం మనకి ఇచ్చారు, ఇది ముందడుగు వేస్తున్నారు. తిరిగి సొంత గూటికి చేరితే ఆయనకు డిప్యూటీ సీఎం పదవి ఇస్తారట. దానికి ఈటెల రాజేందర్ మాత్రం నో చెప్పలేదట. బీజేపీకి నో ఛాన్స్. మునుగోడు బైపోల్ తర్వాత సీఎం కేసీఆర్ వైఖరి మారిందని ఓ టీఆర్ఎస్ నేత అంటున్నారు. రాష్ట్రంలో బీజేపీకి అవకాశం ఇవ్వద్దని ఆయన భావిస్తున్నారట. అందుకే బీజేపీకి కోలుకోలేని షాక్ ఇవ్వబోతున్నారు. సొంత పార్టీ నేతలను కాపాడుకుంటూనే ఇతర పార్టీలకు వెళ్లిన నేతలతో సంప్రదింపులు జరుపుతున్నారు. బీజేపీ కాంగ్రెస్ నేతలకు వల వేస్తే వారిని తన వైపు తిప్పుకునేందుకు గులాబీ దళపతి ప్రయత్నిస్తున్నారట. మరి ఈటలతో సంప్రదింపులు ఎవరు చేసిర్రు, ఏం చేసిర్రు చూద్దాం. మునుగోడులో బీజేపీ ఓడిపోయిందని మళ్ళీ ఎన్నికల వరకు బీజేపీ కోలుకోలేదనే ప్రచారం ఉంది. ఆ క్రమంలోనే ఈటలతో సీఎం కేసీఆర్ తన అనుయాయులతో సంప్రదింపులు జరిపారట. తిరిగి పార్టీలోకి వస్తే డిప్యూటీ సీఎం పదవి ఇస్తామని చెప్పారట. ఈటెల కూడా తిరిగి సొంత గూటికి వచ్చేందుకు ఒకంత ఇష్టంగానే ఉన్నారని తెలిసింది. ఈటలతో సంప్రదింపులకు సంబంధించిన విషయం బీజేపీ రాష్ట్ర అగ్రనేతలకు కూడా తెలుసునని ఆ కథనంలో రాసుకొచ్చింది. అదే ఈటల రాజేందర్ తిరిగి సొంత గూటికి చేరబోతున్నారని రాసింది. ఇందులో నిజ నిజాలు ఏమో కానీ రాజకీయ వర్గాల్లో మాత్రం చర్చకు దారితీసింది. ఇప్పుడే కాదు, గతంలో కూడా ఈటెల రాజేందర్ తిరిగి బీజేపీలోకి చేరారని ఒక బీజేపీ నేత అభిప్రాయపడ్డారు. తిరిగి పార్టీలోకి వెళ్తే అతని పేరు ఏమవుతుందని అన్నారు. అతను కేసీఆర్ టీఆర్ఎస్పై పోరాటం చేస్తున్నారని తెలిపారు. మరో బీజేపీ నేత మాత్రం మునుగోడులో జరిగిన పోరాటం తర్వాత టీఆర్ఎస్ పార్టీని ఆత్మరక్షణలోకి నెట్టిందని తెలిపారు. ఈ ప్రచారం ఇప్పుడే కాదు, హుజురాబాద్ ప్రచారం చేసే సమయంలో తమలో ఒకరికి డిప్యూటీ సీఎం పదవి ఇస్తారనే ప్రచారం జరిగిందని తెలిపారు. కానీ తమ పార్టీ నేతలకు ప్రలోభాలకు ఎట్టి పరిస్థితుల్లో లొంగరని వివరించారు. చేరికల అంశంపై టీఆర్ఎస్ నేత ఎంపీ కూడా స్పందించారు. రాజేందర్ చేరికకు సంబంధించిన అంశం నిజం కాదని తెలిపారు. తాము అలాంటి ప్రయత్నం చేయలేదని తెలిపారు. తమకు నేతలు ఉన్నారని, బీజేపీకే కొరత ఉందని తెలిపారు. మొత్తం మీద ఈ రాసినటువంటి పత్రిక కొంత అంటే నిజంగా జరిగితేనే ఇట్లాంటి విషయాలు బయటకు వస్తాయి. మరి నిజంగా ఎంతవరకు ఇందులో నిజం ఉందనేటువంటిది చూడాలి. మొత్తం మీద ఇంగ్లీష్ పత్రిక డైలీ దక్కన్ క్రానికల్ అనేటువంటిది ఒక కథనం రాసుకొచ్చింది. మరి నిజంగా బీజేపీకి షాక్ ఇస్తారా ఈటల రాజేందర్ గారు, టీఆర్ఎస్లో పోయి డిప్యూటీ సీఎం పదవి తెచ్చుకుంటారనేటువంటిది మనం చూడాల్సిందే. ఏది ఏమైనా సొంత గూటికి పోతే రాజకీయ భవిష్యత్తు ఈటల రాజేందర్కు ఉండే అవకాశాలు ఉన్నాయి. బీజేపీలోనే ఉంటే బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే అవకాశాలు చాలా తక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఈటల రాజేందర్ బీజేపీలో ఒక ఎమ్మెల్యేగా మాత్రమే మిగిలిపోవాల్సి వస్తుంది. అదే టీఆర్ఎస్లోకి వస్తే రాష్ట్రానికి ఒక కేబినెట్ హోదా, ఉప ముఖ్యమంత్రి వచ్చే అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.